Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 26వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు ఈరోజు పెరిగాయి అన్నమాట భారీగా. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 200 నుంచి 300, 350 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 550, 600 వరకు అయితే పోతున్నాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 700, 800, 870 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. గుర్రంకొండ మార్కెట్ టాప్ అండ్ టాప్ 870 రూపాయలు ఈరోజు. నిన్న 500 అయితే పోయింది, ఈరోజు అయితే 800. నిన్నటికి ఈ రోజుకి భారీగా పెరిగాయి కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.